ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. మరి ఈ వీడియోతో మరి మీ ముందుకు రావడానికి గల ముఖ్యమైన కారణం ఏంటి అంటే, మరి గత వారం రోజులుగా నేను ఎటువంటి అప్డేట్స్ మీకు తెలియచేయలేదు. వాస్తవానికి మరి ఇస్లాం సోదరుల మధ్య ఈ యొక్క పరిచర్య నిమిత్తము మరి ప్రత్యేకంగా నేను వ్యక్తిగతంగా అయితే చెప్పేవాడిని కాదు. బట్ మరి ఇది సంఘ పరిచర్య నిమిత్తము, మరి ముఖ్యంగా ఇస్లాం సోదరుల మధ్య పరిచర్య కాబట్టి నేను మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను అనమాట. నలభై దినముల ఉపవాస ప్రార్థన నేను ప్రారంభించాను. జూలై ఐదవ తారీఖున ఈ యొక్క నలభై దినాల ఉపవాస ప్రార్థన నేను ప్రారంభించాను. కేవలం ఇది పరిచర్య నిమిత్తం మాత్రమే. మరి అనేకమైన ప్రార్థన రిక్వెస్ట్లు కూడా వస్తున్నాయి. నేను వారందరి కోసం నేను ప్రార్థన చేస్తున్నాను. ముఖ్యంగా మరి యొక్క ఇస్లాం మధ్య పరిచర్య నిమిత్తం మీరు అందరూ కూడా ప్రార్థన చెయ్యండి. మరి యొక్క ఉపవాస ప్రార్థనలో మరి ప్రభు వారు తెలియజేసిన మరొక ప్రత్యేకమైన మరి ఆయన యొక్క ప్రత్యక్షత ఏంటి అంటే, ఈ ప్రాంతంలో మనము రెంట్ తీసుకొని సువార్త పరిచర్య చేయడం అనేది కొంత మట్టుకు సబబుగానే ఉంటుంది. మరి కొన్ని రోజులుగా వారి యొక్క ప్రాంతాలలో నేను సంచరిస్తూ ఉన్నాను కాబట్టి అనేక మంది విధి విధానాలు చూసిన తర్వాత, ముఖ్యంగా ఈ యొక్క ఫేస్బుక్ మరి యూట్యూబ్ విషయాల్లో కూడా కొంతమంది ఇస్లాం సోదరులతో నేను మాట్లాడిన విధానాన్ని బట్టి కూడా నాకు కొన్ని విషయాలు బాగా అర్థమైనవి. సో దేవుడు నాకు ఇచ్చిన మరి ప్రామిస్ ఏంటి అంటే, ఈ ప్రాంతంలో ఆ ముఖ్యంగా మందిరము అనేది ఏర్పాటు చేయబడాలి. ఫ్రెండ్స్, మరి ప్రత్యేకంగా దేవుని బిడ్డలకు నేను మనవి చేస్తుంది ఏంటంటే, ఈ ప్రాంతంలో సుమారు చాలా పెద్ద ప్రాంతము, అది చాలా ప్రాముఖ్యమైనది. నేను త్వరలో అన్ని విషయాలు కూడా నేను మీకు పబ్లిక్ చేస్తాను అనమాట. ప్రస్తుతానికైతే చేయడం లేదు. అయితే ఈ ప్రాంతంలో అనేక మంది విచ్చలవిడిగా తిరిగేవారు, ముఖ్యంగా డబ్బు సంపాదించడానికి పెద్ద పెద్ద ఆ మహల్స్ ఇవన్నీ ఉన్న ఏరియా. అంతకు మించి మతానికి అంటే ఇస్లాం మతానికి ఒక పట్టున్న ప్రాంతం అనమాట. అట్ the same time అదే ప్రాంతంలో మరి చాలా మంది బ్రాహ్మణ్స్, ముఖ్యంగా ఈ యొక్క హిందూ మతానికి సంబంధించిన వారు కూడా ఉన్నారు. నేను ఇంతకు ముందు మీకు చెప్పాను, ఎక్కడ కూడా నేను క్రైస్తవునైనందుకు పాస్టర్ అని చెప్పినందువల్ల నేను ఎక్కడ ఇబ్బంది పడలేదు అని. కానీ ఒక ప్రాంతంలో మాత్రము కేవలం బ్రాహ్మణ్స్ కు మాత్రమే ఇస్తారంట, ఇంకెవరికి కూడా కాదు. వైష్ణవులు అని అడిగారు, వైష్ణవులు కూడా కాదంటే కేవలం బ్రాహ్మణ్స్కే అంట. చూసారా, మరి వైష్ణవులకు కూడా ఈ యొక్క బ్రాహ్మణ్స్ దగ్గర ఎటువంటి స్థాయి ఉందో మీకు అర్థమయ్యే ఉంటది. Okay right. మరి ఈ ప్రాంతాలలో పరిచర్య చేయడం అనేది చాలా చిన్న విషయం అయితే కాదు. మరి ఈ ప్రాంతంలో ఖచ్చితంగా దేవుణ్ణి స్తుతించడానికి అసలు ఒక మందిరం లేదండి. నేను ధర్మశాస్త్రములో ముఖ్యంగా పాత నిబంధన గ్రంథంలో దేవుని యొక్క మందిరముల గురించి చదువుతున్నప్పుడు ఎంతో ఆశ్చర్యపడ్డాను. ఎందుకు అంటే దావీదు మౌనంగా ఉండలేదు.
నువ్వు నీ యొక్క చేతులు రక్తపాతంతో నిండిపోయినాయి కాబట్టి నువ్వు కాదు కట్టవలసింది, నీ కుమారుడి ద్వారా నేను కట్టించుకుంటానని చెప్పినప్పుడు దావీదు మౌనంగా ఉండలేదు. అనేక విధాలుగా అనేక విధాలుగా బంగారము, వెండి, అన్ని రకాల సంబంధించిన ఆస్తులన్నింటినీ సంపాదించి సమకూర్చాడు. అంటే దేవుని నామాన్ని స్తుతించడానికి, దేవుని నామాన్ని ఘనపరచడానికి ఒక మందిరం అనేది చాలా ప్రాముఖ్యమైంది. సొలొమోను ప్రతిష్ఠించినప్పుడు సమస్త మానవాళి కూడా ఆశీర్వదింపబడ్డానికి అనుకూలమైన ప్రార్థన చేశాడు. అంటే అన్యజనులు ఎవరైనా సరే, లేదంటే అవిశ్వాసులు ఎవరైనా సరే దేవుని మందిరము తట్టు తిరిగి ప్రార్థన చేస్తే వారి ప్రార్థన ఆలకించమని కూడా దేవుని యొక్క సన్నిధిలో సొలొమోను ప్రార్థన చేసినప్పుడు దేవుడు దాన్ని అంగీకరించినట్టు మనకు కనిపిస్తుంది. అయితే ఇప్పుడు నేను ఏ ఏ ప్రాంతాల్లో అయితే సువార్త పరిచర్య నిమిత్తం తిరుగుతున్నానో ఈ యొక్క ప్రాంతంలో దేవుణ్ణి స్తుతించడానికి ఒక్క మందిరం కూడా లేదండి. ఒక్క మందిరం కూడా లేదు. నేను అన్ని కాలినడకన తిరుగుతున్నాను. కొంతకాలం బండి మీద తిరిగాను, తర్వాత కాలినడకన తిరుగుతున్నాను నేను. మసీదు ఉంది, దేవాలయం ఉంది, కానీ క్రైస్తవులు దేవుని స్తుతించుకోవడానికి ఒక మందిరము లేదు అక్కడ, దేవుని మందిరము లేదు అక్కడ. అయినప్పటికీ మరి ఆ ప్రాంతంలో ఇంకా ఉన్నాయేమో అని అనుకున్నాను నేను. సరే ఈ పక్క లేదులే అనుకున్నా, కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఎక్కడా లేదు. జీవము గల దేవుని స్తుతించి ఘనపరచడానికి అనేకులకి రక్షణగా దేవాలయము అనేది ముఖ్యంగా సర్వోన్నతుడైన దేవుని యొక్క దేవాలయము అక్కడ లేదు. సో ఈ ప్రాంతంలో దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం ఏంటి అంటే, ఆయన నామాన్ని స్తుతించడానికి, ఘనపరచడానికి, పరిచర్య నిమిత్తము అనేకమైన ఆత్మలను రక్షించడానికి ఈ ప్రాంతంలో ఒక మందిరాన్ని ఆయన ఇస్తాను అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ ఈ ప్రాంతంలో స్థలము చాలా ఖరీదైంది. ఆ చుట్టుపక్కల ఎక్కడా కూడా దేవుని యొక్క మందిరము లేనే లేదు. అయితే మరి దేవునిచ్చిన వాగ్దాన నెరవేర్పు నిమిత్తము ముఖ్యంగా ఆ ప్రజల మధ్య మరి బలమైన పరిచర్య జరగడానికి ముఖ్యంగా అద్భుత కార్యములు జరిగితే కానీ ఇటువంటి మనుషులు మారడానికి అవకాశం లేదు. ఖచ్చితంగా అటువంటి ప్రార్థన అభిషేకము పొందుకోవడానికి నేను ఉపవాస ప్రార్థనలో ఉన్నాను. నా కొరకు మీరు అందరూ కూడా ప్రార్థన చెయ్యండి. మందిరము దేవుడు ఏదైతే వాగ్దానం ఇచ్చాడో ఆ మందిరము కొరకు కూడా మీరందరూ కూడా ప్రార్థన చేయాలని నేను వేడుకుంటున్నాను. మరి ప్రత్యేకంగా మరి యొక్క ఉపవాస దినములు ముగిసిపోయేలోగా అక్టోబర్ ఆ క్షమించాలి ఆగస్టు పదమూడవ తేదీకి మరి పూర్తవుతాయి. మరి అప్పటి వరకు నాకు మంచి ఆరోగ్యం ఉండడం కోసం ప్రార్థన చేయండి. అదే విధంగా మరి యాక్టివ్గా ఆ ప్రాంతంలో మరి సువార్త పని అయితే ఆగదు. మరి అక్కడ సువార్త పని ఎన్ని రకాలుగా చేయొచ్చు, ఎన్ని విధాలుగా చేయొచ్చు నేను ప్లాన్స్ వేస్తూనే ప్రస్తుతానికి మొదలు పెట్టాను. కాబట్టి మా ప్రాంతము కొరకు మీరు అందరూ కూడా ప్రార్థన చేయాలని నేను మనవి చేస్తున్నాను. ఖచ్చితంగా జీవము కలిగిన దేవుణ్ణి స్తుతించడానికి, ఘనపరచడానికి క్రైస్తవులకు కూడా అక్కడ ఒక మందిరము కావాలి.
అవిశ్వాసులు కూడా రక్షింపబడ్డానికి అక్కడ ఒక మందిరము కావాలి. కాబట్టి మరి దైవజనాంగమా, మరి ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపించినట్టయితే మీరు కూడా ఈ యొక్క మందిర విషయంలో మీరు సహాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. మరొక విషయం ఏంటంటే, చాలా కాలం నేను సందేహపడుతూ ఉండేవాడిని. చాలా మంది దీన్ని మిస్యూజ్ గా కూడా ప్రకటిస్తూ ఉండేవాళ్ళు. నేను కూడా అందులో ఒకడిని అన్నమాట. దేవుని మందిరం విషయంలో ఇలాగ కానుకలు అడగడము కరెక్ట్ కాదు అన్నట్టు. కానీ జీవము కలిగిన దేవుని యొక్క మందిరము కట్టే విషయంలో, సొలొమోను కట్టే విషయంలో, దావీదు కట్టే విషయంలో వాళ్ళు చేసిన విధి విధానాలు మీరు గమనించండి. సో సంతోషభరితంగా దేవుని యొక్క మందిరానికి వారు ఏ విధంగా కానుకలు పంపించారనేది ఖచ్చితంగా మీరు కూడా గ్రహించాలి. సో జీవము కలిగిన దేవుని మందిరం కోసం మాత్రమే కాబట్టి, ఆయన నామము కొరకు మాత్రమే కాబట్టి నేను మీ అందరికీ కూడా ఈ మనవి తెలియజేస్తున్నాను. మరి ప్రత్యేకంగా మరి మీరందరూ కూడా ప్రేరేపించబడిన వారందరూ కూడా ఏదైతే మీరు కానుకలు పంపిస్తారో, ముఖ్యంగా దేవుని యొక్క మందిరం విషయంలో మీరు కానుకలు పంపిస్తూ ఉంటారో వాటన్నిటి విషయంలో ఖచ్చితంగా నేను అకౌంటబిలిటీ కలిగి ఉంటాను. అంటే ఆ దేవుని పేరుతో సుమారు మూడు కోట్ల రూపాయలు కాజేసిన మరి కొంతమంది దేవుని పేరు అడ్డు చెప్పుకొని దేవుని యొక్క ప్రజల సొమ్మును కాజేసిన వారు మరి ఉన్నారు. కాబట్టి వారందరూ కూడా సాక్ష్యాధారాలు చూపించరేమో, బట్ నేను చేసే ప్రతి దానికి కూడా ఖచ్చితంగా సాక్ష్యం చూపిస్తాను. మరి ఖచ్చితంగా ఈ విషయంలో మీరు అందరూ కూడా స్పందిస్తారని, ఈ విషయంలో సాక్ష్యాధారాలు కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా నాకు ఎప్పుడు కూడా వాట్సాప్ లో మీరు కాంటాక్ట్ లో ఉండొచ్చు. మరి ఈ విషయంలో మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి, రెండవదిగా సహాయం చేయండి. ఎందుకు అంటే జీవము కలిగిన దేవుని ఆరాధించడానికి అక్కడ ఒక్క మందిరము కూడా లేకపోయేపాటికి నేను చాలా ఆశ్చర్యానికి గురవడం మాత్రమే కాదు, చాలా బాధపడుతున్నా కూడా. మనము ఖచ్చితంగా ఆ ప్రాంతంలో మందిరము కట్టి తీరాలి, ఆ ప్రాంతంలో జీవము గల దేవుణ్ణి ఆరాధించి తీరాలి. రైట్. మరి ఈ విషయం గురించి కొంతమంది ఆ సువార్త పరిచర్య చేస్తే అక్కడ వచ్చే ప్రాబ్లమ్స్ గురించి చాలా మంది మాట్లాడుతున్నారు. మరి వాటి గురించి అసలు కొంత రెస్పాన్స్ ఏ విధంగా ఉన్నదనేది మరొక చిన్న వీడియో నేను మీకు పెడదాం అనుకుంటున్నాను. మరి ఇంత పెద్ద వీడియో అయిపోతుంది కాబట్టి మీరు చూస్తారో లేదో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఒకసారి ఈ విషయం గురించి మీరు అబ్జర్వేషన్ చేయాలని నేను మనవి చేసుకుంటున్నాను. చూడండి. Thank you.